శుభం బల్గరా నాయన అంటే అక్కర్రాని ముచ్చట్లు చెప్పుకొస్తున్నాడట జాతకాలు చెప్పి వేణుస్వామి. ఇక మొన్ననే జీవితంలో ఎవరికి జాతకాలు చెప్పా అనుకుంటా వీడియో పెట్టిండు. ఇక మళ్ళా కుక్క తోక వంకరే అన్నట్టు ఇవాళ అడగకుండా మళ్ళా గిట్ల జాతకాలు చెప్తున్నాడట. ఇక మొన్న నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయిన తెల్లారే మళ్ళా ఓ బోర్డు తలిగించుకొని వాళ్ళ రాశులేసి మళ్ళా గీ జంట విడిపోతది, సంసారం ఇచ్చుకపోతది, రెండు వేల ఇరవై ఏడు వరకు మంచిగానే ఉన్నా అటెన్కా ఒక ఆమె చేయబట్టి మళ్ళా విడిపోతారని, సమంత లెక్కనే శోభిత కూడా అమాసనాడు పుట్టిందని చెప్పి ఆఖరికి మళ్ళా నా జాతకం ఫెయిల్ కావాలని కోరుకుంటున్నా అని చెప్పుకొచ్చిండు. అయినా అంటే అన్నారంటారు గాని నిన్ను ఎవరు చెప్పమన్నారు, నీకెందుకు, గాళ్ళ పెళ్లి గాళ్ళ సంసారం నీకెందుకు అని చూసిన వాళ్ళంతా సురుకు పెట్టేటట్టే అన్నారట. అయినా జాతకం అంటే అడిగిన వాళ్ళకి చెప్పాలి గాని అడగనోళ్ళ జాతకాలు గిట్ల బోర్డులేసి కెమెరాలు పెట్టి వీడియోలు తీసి పబ్లిక్ లో పెట్టుడేంది అని గరమయ్యారట చూసిన వాళ్ళంతా.